ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామమున BlessingsInChrist team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? దేవునిలో ముందుకు కొనసాగుతున్నారా? దేవుని ఆత్మలో ముందుకు నడిపించబడి మీ ప్రతి అవసరత కొరకు దేవుని మీదే ఆధారపడండి. దేవుడు మీ యొక్క జీవితాల్లో తోడుగా ఉండి మీ బ్రతుకులను చక్కదిద్దడానికి ఆయన సంసిద్ధుడిగా ఉంటూ ఉన్నాడు. ప్రస్తుత కాలంలో ఎక్కడ చూసినా వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు ఎక్కువైపోతూ ఉన్నాయి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల్ని వారి యొక్క పిల్లలు విడిచిపెడుతున్నారు, తృణీకరిస్తున్నారు. కారణాలు ఏదైనా కావచ్చు, పరిస్థితులు ఎన్నైనా ఉండవచ్చు. బైబిల్ గ్రంథంలో దేవుడు ఒక చక్కని మాట చెప్తున్నాడు. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇరవై రెండో వచనంలో, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. అవును, చాలా మంది పిల్లలు వారి యొక్క తల్లిదండ్రులు వృద్ధాప్యంలోనికి రాగానే వారిని తృణీకరిస్తున్నారు, వారిని విడిచిపెట్టడానికి ఎక్కువగా ఆస్కారాన్ని చూపిస్తున్నారు. తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల కొరకు ఎన్నో త్యాగాలు చేస్తూ ఉంటున్నారు, ఎన్నో రకాలుగా ప్రయాసపడుతూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో కూడా తల్లి తన యొక్క పిల్లల కొరకు ఎటువంటి త్యాగాలు చేసిందో ఒకటి రెండు విషయాలుగా ఈరోజు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఒక తల్లి తన యొక్క పిల్లల కొరకు దాదిగా మారుతుంది, మోషే తల్లి వలె. తల్లి తన యొక్క పిల్లల యొక్క ఉన్నత స్థాయి కొరకు ఎక్కువగా ఆరాట పడుతుంది, క్రొత్త నిబంధన గ్రంథంలోని యోహాను యాకోబుల తల్లి వలె. తల్లి తన యొక్క పిల్లలను విశ్వాసంలో నడిపిస్తుంది, తిమోతి తల్లి అయిన యునీకే వలె. ఆ విధంగా ప్రతి తల్లి కూడా వారి యొక్క పిల్లల బాగోగుల కొరకు ఎంతగానో శ్రమిస్తుంది, ఎంతగానో ఆరాటపడుతుంది, ఎంతగానో ప్రయాసపడుతుంది. కానీ వారు వృద్ధాప్యంలోనికి రాగానే పిల్లలు వారిని తృణీకరిస్తూ ఉంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఈ మాటలు వింటున్న మనలో ఎవరైనా ఆ విధంగా ఉంటే గనక ఇప్పుడైనా మార్చబడదాం. మన యొక్క తల్లిదండ్రులు మన కొరకు ఎన్ని త్యాగాలు చేశారో, ఎన్ని గొప్ప గొప్ప పనులు చేశారో ఒక్కసారి స్మరణలోకి తెచ్చుకుందాం, వారిని ప్రేమగా చూసుకుందాం. బైబిల్ గ్రంథంలో చూస్తే ఆదాము హవ్వ తప్ప ఈ భూప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా తల్లి గర్భంలో నుండి జన్మించిన వారే. తల్లి గర్భంలో నుండి కాకుండా వేరే రూపంలో ఎవరూ కూడా జన్మించలేదు. కానీ అటువంటి త్యాగమూర్తి అయిన ఆ తల్లిని వృద్ధాప్యంలోనికి రాగానే ప్రతి ఒక్కరు కూడా తృణీకరిస్తున్నారు. అందుకనే దేవుడు మరి ఒకసారి ఈ రోజు మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము అని. ఒక తల్లి తన యొక్క పిల్లల కొరకు చేసే త్యాగాల్ని ఒక్కొక్కటిగా మనం పరిశీలించి చూసినట్లయితే, మొదటగా తల్లి తన యొక్క పిల్లల కొరకు దాదిగా మార్చబడుతుంది. ఆనాడు హెబ్రీయుల పిల్లల్లో ప్రతి మగ తొలిచూలు పిల్లని నరికివేయండి, చంపివేయండి అని ఫరో రాజు ఆజ్ఞ ఇస్తున్నాడు. అలా ఆజ్ఞ ఇచ్చినప్పుడు అదే కాలంలో అదే సమయంలో మోషే కూడా జన్మిస్తూ ఉంటున్నాడు. కానీ ఆమె యొక్క తల్లి ఆ యొక్క బిడ్డని మూడు నెలలు దాచిపెడుతుంది, ఎంతో బాధపడుతుంది, ఎంతో వేదన చెందుతుంది. తర్వాత ఆ యొక్క బిడ్డను దాచలేక ఒక జంబు పెట్టెను తయారు చేసి అందులో మోషేని ఆ యొక్క నైలు నదిలో విడిచిపెడుతూ ఉన్నది. అలాంటి సందర్భంలో రాజకుమార్తె ఆ యొక్క జంబు పెట్టెను చూసి ఆ యొక్క మోషేను పెంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నది. అటువంటి సందర్భంలోనే ఆ యొక్క బిడ్డకు దాది అవసరమని ఆమె యొక్క తల్లినే ఆ యొక్క రాజకుమార్తె పిలిపించుకొని ఆ యొక్క బిడ్డను పెంచడానికి ఎంతగానో కనబడుతూ ఉన్నదన్నమాట. ఆ విధంగా మోషే తల్లి తన యొక్క బిడ్డ కొరకు దాదిగా మార్చబడుతుంది. ఆమె ఒక గొప్ప త్యాగశీలిగా మార్చబడుతుంది అనమాట. అది ఆమెకు అవసరం లేదు, కానీ తన యొక్క కుమారుడు బాగు కోసము ఆమె ఆ విధంగా మార్చబడుతుంది. నేడు మన యొక్క తల్లిదండ్రులు, మన యొక్క తల్లి కూడా మన యొక్క జీవితంలో అనేకమైన త్యాగాలు మన కొరకు చేసే ఉండి ఉంటది. ఒక్కసారి వాటిని స్మరణలోనికి తెచ్చుకొని మన తల్లిదండ్రులు, మన యొక్క తల్లి ప్రత్యేకంగా మన కొరకు ఏం చేసిందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఒకవేళ మనము కూడా అదే పరిస్థితుల్లో ఉన్నామా? వృద్ధాప్యంలోనికి రాగానే వారిని అనాథాశ్రమంలోనికి పెట్టడానికి ఎక్కువగా ఆస్కారం చూపిస్తున్నామా? ఒకవేళ అటువంటి ఆలోచనలో కనుక ఈ రోజు నీవు ఉంటే నీ తల్లి నీ కొరకు ఎన్ని త్యాగాలు చేసిందో, ఎన్ని రకాలుగా ప్రాకులాడపడిందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఆమె ముదిమియందు ఆమెను తృణీకరించకుండా ఆమెను ప్రేమించడానికి ఎక్కువగా ఇష్టపడు. దేవుడు నీకు ముందుండి నడిపించునుగాక. రెండవదిగా తల్లి తన యొక్క పిల్లల యొక్క బాగోగు కొరకు, వారి యొక్క ఉన్నత స్థానము కొరకు ఎప్పుడూ ఆరాట పడుతూ ఉంటది. ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు పన్నెండు మంది శిష్యులతో ఉంటూ ఉన్నప్పుడు యాకోబు యోహానుల యొక్క తల్లి యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా దయచేసి నా యొక్క ఇద్దరు కుమారుల్ని ఒక వ్యక్తిని కుడివైపున మరి ఒక వ్యక్తిని ఎడం వైపున నీవు సదాకాలము ఉంచండి అని విజ్ఞప్తి చేస్తుంది. అక్కడ మిగిలిన శిష్యులు కూడా ఉంటూ ఉంటున్నారు. వారు ఏమనుకుంటారో, వారు ఏమని ఆలోచిస్తారో అనేది పట్టించుకోకుండా తన కొడుకుల యొక్క ఉన్నత స్థాయి కొరకు, తన యొక్క కుమారుల యొక్క అభివృద్ధి కొరకు, భవిష్యత్తు కొరకు ఆ యొక్క తల్లి ఆలోచించి యేసుక్రీస్తు ప్రభు వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. నేడు మన యొక్క తల్లిదండ్రులు కూడా వారు ఎంతగానో కష్టపడి, ఎంతగానో ఇబ్బంది పడి, ఎంతగానో శ్రమపడి వారు తిని తినక మన కొరకు ఎన్నో రకాలుగా ఎన్నో రోజులు ఉపవాసాలు ఉండిన పరిస్థితులను కూడా మనం చూస్తూ ఉంటున్నాం. అటువంటి వాటిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని మన తల్లిదండ్రులు మన కోసం ఎంతగానో చేశారు, వారి కోసం మనం కొంచెమైనా చేయడానికి ప్రయత్నం చేద్దాం. మూడవదిగా తల్లి తన యొక్క బిడ్డల్ని విశ్వాసంలోనికి నడిపిస్తుంది. తిమోతి తల్లి అయిన యునీకే వలె ఆమె తన యొక్క కుమారుణ్ణి చిన్ననాటి నుండి దేవుని యొక్క భయభక్తుల్లోనే నడిపిస్తూ ఉన్నది. కుడికి గాని ఎడమకు గాని తొట్టిల్లిపోకుండా ఆ యొక్క కుమారుడు ఎంతో భయభక్తులతో ఎదగాలని, దేవుని ఆత్మచేత నింపబడాలని, దేవుని పరిశుద్ధాత్మలో నడిపించబడాలని ఆ యొక్క బిడ్డని విశ్వాసంలో నడిపిస్తూ ఉన్నది. అంతేకాకుండా ఆ యొక్క బిడ్డ యొక్క భవిష్యత్తునంతటినీ కూడా ఒక దైవజనుడికి అప్పగించి ఆ ప్రకారంగా తన యొక్క బాగోగుల్ని చూసుకోవడానికి యునీకే పాత్ర ఎంతో ప్రాముఖ్యంగా ఉంటూ ఉన్నదన్నమాట. మన యొక్క తల్లిదండ్రులు కూడా ఆ విధంగానే మన కొరకు ఎన్నో విషయాల్లో ముందుండి నడిపిస్తూ ఉంటున్నారు. కానీ వారు వృద్ధాప్యంలోనికి రాగానే మనం వాళ్ళని తృణీకరిస్తున్నాం, విడిచిపెడుతున్నాం, అనరాని మాటలను ఎన్నో రకాలుగాని వారి యొక్క బ్రతుకుల్ని ఎంతగానో నీచంగా చూస్తూ ఉన్నాం అనమాట. ఎవరో మాటలు విని ఎవరో మాటలను పట్టించుకొని మనం మన యొక్క తల్లిదండ్రులను తృణీకరిస్తే అది మనకే శాపంగా మార్చబడుతుంది. దేవుడు కూడా చెప్తున్నాడు, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని. నీ తల్లి ముదిమియందు ఆమెని ఎప్పటికీ కూడా నీవు నిర్లక్ష్యము చేయవద్దు అని దేవుడే స్పష్టంగా చెప్తున్నాడు. మనము దేవుని యొక్క మాటలకు లోబడి ఆ ప్రకారంగా జీవిస్తే గనక మన బ్రతుకులు ఎంతో సుందరముగాను మన యొక్క జీవితాలు ఎంతో ఆనందంగాను దేవుడు చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. మోషే తల్లి తన యొక్క కుమారుడు కొరకు దాదిగా మార్చబడుతుంది. యోహాను యాకోబుల తల్లి వారి యొక్క భవిష్యత్తు కొరకు యేసుక్రీస్తు ప్రభువునే బ్రతిమలాడుకుంటోంది. ఆ యొక్క తిమోతి తల్లి అయిన యునీకే తన యొక్క బిడ్డను విశ్వాసంలో నడిపిస్తూ ఉన్నది. నిన్ను కూడా నీ యొక్క తల్లిదండ్రులు ఎంతో జాగ్రత్తగా ఇప్పటి వరకు పెంచారు. ఇక నుండి నీవు వారిని చూసుకునే బాధ్యతని దేవుడు నీకు అప్పగిస్తున్నాడు. ఇకనైనా మార్చబడదాం, దేవుని కొరకు నిలవబడదాం. దేవుడు మనకిచ్చిన ఆజ్ఞల్ని, దేవుడు మనకిచ్చిన నియమాల్ని తూచా తప్పకుండా పాటిస్తూ మన తల్లిదండ్రులను గౌరవిద్దాం. వారి యొక్క వృద్ధాప్యంలో వారిని ఇంకా బాగా చూసుకుందాం. దేవుడు మనల్ని ముందుండి నడిపించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమయుడు మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవానికి వందనాలు. అవును ప్రభువా, తల్లి ముదిమియందు తనని నిర్లక్ష్యము చేయవద్దని నీవు మాట్లాడుతున్నావు. అవును ప్రభువా, మాలో చాలా మంది తల్లిదండ్రులు వృద్ధాప్యంలోనికి రాగానే వారిని తృణీకరిస్తున్నాం, వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నాం. ఒకవేళ మాలో ఎవరమైనా ఉంటే దయచేసి మమ్మల్ని క్షమించండి. మేము బుద్ధి తెచ్చుకొని మా యొక్క తల్లిదండ్రులు బాగా చూసుకునే జ్ఞానమును, తెలివిని, మంచి ఆలోచనను నాకు మాకు దయచేయండి. పని చేయబడుతున్న ప్రతి విధమైన సాతాను శక్తులను యేసు నామములో లయపరుస్తూ నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి గోజాడి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.